ప్రతాప్ ముందురా మరి ప్రతాప్
ఆగమవుతుంది.
అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు స్పందించి వారికి ఏ విధంగా అయినా వాళ్ళ పిల్లలకి చదువు లోటు లేకుండా మనం ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి ఆలోచన చేసి ఈరోజు ఒక ఇరవై ఒక్క వేలు అంటే అత్యవసరంగా వాళ్ళకి డబ్బులు అవసరం కాబట్టి కుటుంబ పోషణకు చదువు కోసం ఇరవై ఒక్క వేలు జమ చేసి వారికి అందించడం జరిగింది. తప్పకుండా జిల్లా మున్నూరు కాపు సంఘం గతంలో మల్లన్నపేటలో కూడా ఒక కుటుంబం, ఒక యువకుడు ఆ కుటుంబంలో ఆ కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కూడా ఇరవై వేలు అందించడం జరిగింది. జగిత్యాల పట్టణంలో పోచమ్మవాడలో కూడా అనారోగ్యంగా ఉన్నటువంటి ఒక యువతి కూడా పదిహేను వేలు అందజేయడం జరిగింది. జిల్లా మున్నూరు కాపు సంఘం అంటే కులంలో పదవులు తీసుకుంటూ కాదు, సంఘ సంక్షేమం కోసం ఏదైతే అణగారినటువంటి ప్రజలు సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమాన స్థాయికి ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి జిల్లా మున్నూరు కాపు సంఘం పనిచేస్తున్నది. మరి ఇందులో ఉన్నటువంటి ఏ వ్యక్తులకు కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు, ఆ అవకాశం కూడా ఇయ్యము. ప్రతి ఒక్కరము సేవనే పరమావధిగా జిల్లా సంఘం పనిచేస్తున్నది. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ సందర్భంలో సహాయ సహకారం అవసరం ఉన్నా కూడా జిల్లా సంఘం పనిచేస్తుందని చెప్పేసి దీనికి ఈరోజు ఆర్థిక సాయం అందించినటువంటి ప్రతి ఒక్క దాత కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీకు దాతలకు మీ కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ పడాల రాజేష్ వారి కుటుంబానికి మా జిల్లా సంఘం తరపున హామీ ఏంటంటే మీ పిల్లలు చదివేంత వరకు కూడా పూర్తి సహకారం అందిస్తాం. మీరు కూడా టెన్త్ క్లాస్ చదివిన కాబట్టి మీ చదువుకు తగ్గటువంటి ఉద్యోగాన్ని కూడా సంఘ సభ్యులు ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి హామీ ఇస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా సంఘం తరపున.
ఈరోజు గోవిందపల్లిలో పడాల రాజేష్ గారు మరి హఠాన్మరణం చెందడం, మరి చిన్న వయసులో మృతి చెందడం అనేది చాలా బాధాకరం.
రాజన్న దా ఏట్రా రా.
వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ప్రార్థిస్తూ, మరి వారి భార్య నితీష, మరి వారికి ఇద్దరు పిల్లలు, మరి ఇద్దరు చిన్న పిల్లలు ఉండడం, మరి వారి నితీషకు కూడా అనారోగ్య కారణం, మరి ఇటువంటి బాధలన్నీ కూడా మరి అన్నీ ఉన్నప్పుడే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఎప్పుడూ అండగా ఉండాల్సినటువంటి భర్త కూడా మరి కళ్ళ ముందట లేకపోవడం చాలా బాధాకరం. ఆ బాధ తట్టుకోలేక వారికి కూడా మరి గుండెపోటు సంభవించడం, ఇటువంటి ఈ అనారోగ్య సమస్యలు మరి తలెత్తినప్పుడు మరి ఎవరు ఆదుకుంటారు అనే దిక్కు లేకపోతే ఇక్కడ పెద్దలు చీటి లక్ష్మీనారాయణ గారు, తమ్ముడు ప్రతాప్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఏ విధంగానైనా కూడా మన కుల బాంధవురాలు వాళ్ళ పిల్లలకు కానీ వారికి కానీ కుటుంబానికి మనం అండగా ఉండాలని చెప్పేసి ఒక మాట అనుకోగానే మరి చాలామంది కూడా దాతలు ముందుకొచ్చి వారికి ఆర్థిక సాయాన్ని చేయడం జరిగింది. మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏది ఏమైనా కూడా ఇది ఇది ఒక పవిత్ర కార్యంగా భావించవచ్చు. ఇటువంటి కార్యాలు చాలా వరకు సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా చేసుకుంటూ వస్తున్నారు. జిల్లా అధ్యక్షులు ఉడ్నాల రాజశేఖర్ గారు, ప్రధాన కార్యదర్శి, చాలామంది ఒక హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పేసి మున్నూరు కాపు ఏర్పడడం ఒక సంఘం వరకు కాదు, సంఘం ఒక వ్యక్తి కోసం కాదు, ఒక వ్యవస్థ కోసం పనిచేయాలని చెప్పేసి ఈనాడు చెప్పగానే బాడీ ఎప్పుడైతే ఏర్పడ్డదో ఆనాటి నుండి కూడా మరి దేవుడికి పూజలు చేసే కన్నా తోటి మానవులకు సేవ చేస్తే అదే పుణ్యకార్యం అనే విధంగా ఈరోజు మరి చెప్తున్నటువంటి మా మున్నూరు కాపు మరి జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం, కార్యక్రమంలో నేను గౌరవాధ్యక్షురాలుగా ఉండి మరి పాల్గొనడం నిజంగా కూడా సంతోషాన్ని ఇచ్చే అటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. సంఘం అంటే ఒకటే, సంఘం అని అంటే ఏ కులానికైనా కూడా ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి మన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళను ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అవసరమైతే మాట పరంగా కావచ్చు, ధైర్యం చెప్పే విధంగా అందరం ఒకటిగా ఉండడమే సంఘం అంటారు. కాబట్టి సంఘంలో ఉన్నటువంటి మరి జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలందరికీ కూడా తెలియజేసేది ఏమనగా మనం అందరం కూడా ఐక్యంగా ఉందాం. మున్నూరు కాపు కులం అంటేనే ఒకటే సంఘంగా ఉందాం, ఐక్యమత్యంగా ఉందాం. ఎవరు ఆపదలో ఉంటే వారిని ఆదుకునే విధంగా మనం అందరం కూడా కలిసి నడుస్తూ ఉన్నాం. ఇంకా మిగతా వారు కూడా కలిసి నడవ నడిసే విధంగా మనం ముందుకెళ్లాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి నితీషకు కానీ వారి పిల్లలకు కూడా విద్యపరంగా కూడా మరి భవిష్యత్తులో ఏ విధంగా అవసరం ఉన్నా కూడా మేమందరం కూడా జిల్లా పక్షాన్ని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి వారికి భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.